భూమిలోని పోషకాలు తీసుకొని చెట్లు పండ్లు ఇస్తాయి. అయితే ఆ పండ్ల తొక్కలే మళ్లీ భూమి సారవంతం కావడానికి ఉపయోగపడితే ఎలా ఉంటుంది? ఈ మంచి ఆలోచన నుంచే వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు ఆ విద్యార్థులు. ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో కాదేదీ వ్యర్థమని నిరూపిస్తున్నారు. ప్రయోగాత్మకంగా పరీక్షించి విజయం సాధించారు. రాష్ట్ర స్థాయి సైన్స్ పోటీలోనూ ప్రశంసలందుకున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ప్రయోగ వివరాలు ఇవి.
సమాజంలో ప్రజలకు ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారం చూపేలా ఆవిష్కరణలు చేయాలనే లక్ష్యం ఈ విద్యార్థులది. అందుకే వ్యర్థంతో అర్థం అనే నినాదం ఉపయోగించి అద్భుతం సాధించారు. పండ్ల తొక్కులతో పోషక విలువలున్న ఎరువు తయారు చేసి ఔరా అనిపిస్తున్నారు. రాష్ట్ర స్థాయి సైన్స్ పోటీల్లో పాల్గొని బహుమతులు సాధించారు విజయవాడ శ్రీ పుచ్చలపల్లి సుందరయ్య ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు. ఈ విద్యార్థినులు భువనేశ్వరి, శరత్ చంద్రికలు విజయవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్నారు. వినూత్నంగా ఏదైనా చేయాలని ఆలోచనకు పదును పెట్టారు. పాఠశాల బయాలజీ ఉపాధ్యాయురాలు రాజ్యలక్ష్మి సూచనతో నేలను సారవంతం చేసేందుకు ఎరువు తయారు చేశారు. ప్రయోగాత్మకంగా మొక్కలను పెంచి తమ ప్రతిభ చాటారు. పండ్ల వ్యర్థాలను కొన్ని రోజులు ఎండలో ఆరబెట్టి ఎరువుగా తయారు చేశారు. ఆ పౌడర్ ల్యాబ్లో పరీక్షలు చేయించారు. ఏ పండ్ల వ్యర్థాల ఎరువులో ఏ తరహా పోషక విలువలున్నాయో తెలుసుకున్నారు ఈ విద్యార్థులు. ఆమ్ల, క్షార విలువలు తెలుసుకుని మొక్కలకు తగినట్లు వాటిని ఉపయోగించారు. వర్మీ కాంపోస్ట్ కంటే అధికంగా నత్రజని, పొటాషియం లాంటి మూలకాలు ఉండటం గమనించామని విద్యార్థినులు చెబుతున్నారు.
ఫ్రూట్ పీల్ మాన్యూర్ చేయడానికి చాలా కష్టపడ్డాం. అంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్రూట్ జ్యూస్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రూట్ పీల్స్ని తీసుకోవడానికి కొంతమంది ఒప్పుకోరు. అంటే ఏదో చేసేస్తున్నారు, మళ్ళీ మా షాప్స్ మీదకి ఏమైనా వస్తాయని, సో ఒప్పుకోరు. సో మేము తీసుకొని వాళ్ళని కొంతమంది ఇచ్చారు. సో ఆ ఫ్రూట్ పీల్స్ని తీసుకొని మేము టూ ఫైవ్ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఎండలో ఎండబెట్టాలి. ఎండిన తర్వాత అవి మేము బా రిమూవ్ స్మాల్ పీసెస్గా కట్ చేస్తాం. ఆ కట్ చేసిన పీల్స్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాం. సో మనం ఒకవేళ అవి సాయిల్ టెస్ట్ చేసి ఎసిడిక్గా, ఒకవేళ సాయిల్ అనేది ఎసిడిక్గా ఉంటే, ఎసిడిక్ నేచర్ని కలిగి ఉంటే, అప్పుడు మనం ఆరెంజ్ పీల్స్ని యూస్ చేసి మాన్యూర్ చేసాం అనుకోండి, అందిట్లో ఉన్న ఎసిడిటీ తగ్గి నోటుల్లోకి వస్తుంది. అండ్ ఒకవేళ సాయిల్ అనేది ఆల్కలీన్ నేచర్ని కలిగి ఉందనుకోండి, అప్పుడు మనం ఆరెంజ్ పీల్స్ని కానీ కొన్ని మస్క్ మిలాన్ ఇవి యూస్ చేసి వేస్తే అప్పుడు అందిట్లో ఉన్న ఆల్కలీన్ నేచర్ని తగ్గి న్యూ సాయిల్ అనేది న్యూట్రల్లోకి వస్తుంది. సో మనం అన్ని సాయిల్స్కి సాయిల్ టెస్ట్ చేయలేము. సో లైక్ పాట్స్లో కానివ్వండి, టెర్రస్ గార్డెన్స్లో కానివ్వండి, మనం చేయలేం. సో అందుకని అందుట్లో ఆల్ మిక్సర్ ఉంటుంది. ఆ అనేది మాన్యూర్ని యూస్ చేస్తే అప్పుడు అది ప్లాంట్ గ్రోత్ అనేది బాగుంటుంది.
వ్యర్థాలు అర్థవంతంగా వినియోగిస్తే అద్భుతాలు సృష్టించవచ్చని నిరూపించారు ఈ విద్యార్థులు. గతేడాది రాష్ట్ర స్థాయిలో జరిగిన బాలల సైన్స్ కాంగ్రెస్, దక్షిణ భారత సైన్స్ ఫెయిర్ పోటీల్లో పాల్గొని బహుమతులు సాధించారు. మొదట కొందరు ఫ్రూట్ జ్యూస్ సెంటర్ యజమానులు పండ్ల వ్యర్థాలు విక్రయించేందుకు నిరాకరించారని, అయినా వెనకడుగు వేయలేదని విద్యార్థినులు తెలిపారు.
మా మా మ్యా మా యొక్క ప్రాజెక్ట్ అనేది pertaining soil health from fruit peel. మా యొక్క మాన్యూర్ని మిగ అంటే ల్యాబ్ టెస్ట్ చేయించాము, మిగతా మాన్యూర్స్తో కంపేర్ చేసాము. Like vermi compost, cow dung manure, poultry మాన్యూర్తో compare చేసినప్పుడు మా యొక్క మాన్యూర్ ఎన్పికే పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉన్నట్టు మాకు తెలిసింది. ఈ యొక్క మాన్యూర్ మా యొక్క మాన్యూర్ నైబర్స్కి ఇచ్చాము, అదే కాక నర్సరీస్కి ఇచ్చాము. ఈ నర్సరీస్కి ఇంకా నైబర్స్కి ఇచ్చినప్పుడు మేము కొన్ని రోజుల తర్వాత వెళ్ళి అడిగినప్పుడు చాలా గుడ్ రిజల్ట్ ఉన్నట్టు కూడా చెప్పింది. మేము ఈ ప్రాజెక్ట్ చేసినందుకు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
పిల్లలను విద్యార్థి దశ నుంచే ఆలోచింపచేయాలని ఉపాధ్యాయులు చెబుతున్నారు. సమాజంలో ఉన్న సమస్యలకు పరిష్కారం అందించే దిశగా ప్రయోగాలు చేసి వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచిస్తున్నారు. హైస్కూల్ స్థాయిలో ప్రయోగాలు చేస్తే యువ శాస్త్రవేత్తలుగా మారే అవకాశం ఉంటుందని చెబుతున్నారు.
మా పాఠశాలలో తప్పనిసరిగా ప్రతి విద్యార్థి కూడా ఒక సైన్స్ ప్రాజెక్ట్ చేయడానికి వారిని ప్రోత్సహించి, వారికి సరైన గైడెన్స్ ఇచ్చి, వారికి అవసరమైన వారు ఇంటి దగ్గర పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళని ఎంత దూరమైన స్టేట్ లెవెల్ ప్రాజెక్ట్ వేరే ఊరు వెళ్ళటానికి కూడా ఉపాధ్యాయులు ఎంతో చక్కగా వారికి ప్రోత్సాహం అందిస్తారు.
వ్యర్థం నుంచి అర్థం తయారు చేయడం అనేది ఈ ఫ్రూట్ పీల్ మాన్యూర్ ద్వారా సాధ్యమవుతుందండి. ఈ పండ్ల తొక్కలు ఇవన్నీ కూడా పరిసరాలని అపరిశుభ్రంగా మారుస్తూ ఉండేవి. వాటి నుంచి అర్థవంతమైన ఎరువును తయారు చేయడం, పిల్లల్లో శాస్త్ర సాంకేతిక విషయాల పట్ల నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఈ సైన్స్ కాంగ్రెస్లో మా పిల్లలు సెలెక్ట్ అయ్యారండి.
మనం రకరకాల ఫ్రూట్స్ని తీసుకున్న తర్వాత ఆ వేస్ట్ని బయట సైడ్ కాలువలో కానివ్వండి లేదా జంతువులకి వేస్తుంటారు. ఇవి ఒక్కొక్కసారి జంతువులు కానీ లేదా డ్రైనేజ్ సిస్టమ్ కానీ పాడైపోయే పరిస్థితి ఉంది. సో దాన్ని నివారించడానికి ఆ ప్రాజెక్టును తయారు చేయటము, ఆ ప్రాజెక్టులో పరిశోధన చేశారు. ఆ పరిశోధన సక్సెస్ అయింది. ల్యాబొరేటరీలో కూడా ఈ పదార్థాలలో ఉన్నటువంటి నిజమని ప్రూవ్ చేశారు.
సాధారణంగా అందరూ తొక్కలంటే పనికిరాని వ్యర్థాలుగా తీసి పారేస్తారు. పారేయడం వల్ల కూడా పలు రకాల సమస్యలు వస్తాయి. అవి మున్సిపల్ సిబ్బందికి సవాల్గా మారతాయి. అయితే ఇలా పండ్ల వ్యర్థాలు సేకరించి ఎరువుగా మార్చితే అందరికీ ప్రయోజనం ఉంటుందని, ఖర్చు కూడా తక్కువని అంటున్నారు ఈ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు.
నేను ఒక అగ్రికల్చరిస్ట్ అవుదాం అనుకుంటున్నాము. అంటే దీని మీద ప్లాంట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేసి ఇంకా ఫుడ్ అంటే ఇప్పుడు జనాభా భూమి మీద జనాభా పెరిగిపోతూ ఉంటుంది. సో ఫుడ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో వీటికి కొత్త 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 నేచురల్గా తయారు చేయడం, ఇవన్నీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చేసి కొంచెం ప్లాంట్, ఫుడ్ ఇవన్నిటికీ ఏమీ కరువు లేకుండా చేయాలనేదే మా యొక్క ఫ్యూచర్ ప్లాన్ అండ్ నా గోల్.
మేము ఫ్యూచర్లో చాలా అంటే అగ్రికల్చర్ అంటే నాకు అగ్రికల్చరిస్ట్ అంటే చాలా ఇష్టం. అగ్రికల్చర్ చేసి ల్యాబ్ అంటే ఒక మా ఒక మాన్యూర్ని ఇంకా అప్డేట్ చేసుకొని ఇది ఒక మాన్యూర్ ఫీ లార్జ్ ఫీల్డ్స్ అంటే పొలాల్లో, పంట పొలాల్లో బాగా యూజ్ చేసి అలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎలాంటివి యూజ్ చేయకుండా మా ఒక మాన్యూర్ని ఇంకా ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం.
నేలకు కావాల్సిన పోషకాలు అందించి సారవంతంగా చేసేందుకు ఈ సేంద్రియ ఎరువు ఉపయోగపడుతున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈ విద్యార్థులు. రైతు కుటుంబంలో పుట్టిన మాకు ఈ సక్సెస్ ఎంతో సంతృప్తితో పాటు ఏదైనా చేయగలమనే నమ్మకం ఇచ్చిందని అంటున్నారు. భవిష్యత్తులో రైతులకు మేలు చేసే ఆవిష్కరణలు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తామని చెప్తున్నారు.